ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఎట్లా ఉండే అవకాశాలు ఉన్నాయి గెలుపు ఓటములు? అక్కడ వైసీపీకి కానీ టీడీపీకి కానీ, టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఎట్లా ఉండే అవకాశం ఉందండి? ఏపీ మీద మీ అనాలిసిస్ ఏంటి అసలు?
అంటే టీడీపీ పుంజుకుంటుంది, దాని మీద మీకేమైనా అనుమానం అక్కడ తప్పకుండా టీడీపీ గత ఎన్నికల కంటే చాలా మెరుగ్గానే ఉంటుంది. తర్వాత టీడీపీకి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి కొంత ఆయన అట్రాక్షను, కొంత సినిమా యాక్టరు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, పవన్ కళ్యాణ్ ప్రజా ఆకర్షణ వలన జనం వస్తారు. చంద్రబాబు నాయుడు వ్యూహకర్త కాబట్టి ఆయన ఏవో చెప్తుంటాడు, తన అభివృద్ధి మాటలు అవి చెప్తుంటాడు. భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు ఉన్నాయి, ఎలాగో వాళ్ళు ఆ పార్టీకి క్లోజ్గా వెళ్ళిపోయారు కాబట్టి దాదాపు వాళ్ళు కొన్ని సీట్లు ఇస్తున్నారు.
అవునవును, కూటమిలో ఉన్నారు.
కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ మత సామరస్యం అనేది చాలా లోతుగా ఉంది. హ్యూజ్ నెంబర్లో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. అక్కడ ముస్లిమ్స్ తర్వాత హిందువులకు మధ్యన మీరు వైరుధ్యం సృష్టి సాధ్యమే కాదు. అంటే ముస్లిమ్స్ సమాజంలో ఎంత కలిసిపోయారంటే మీరు అక్కడ ఏం చేసినా మత ఘర్షణలు సృష్టించడం అంత సాధ్యం కాదు. కొంచెం రాయలసీమలో అక్కడక్కడ ఉండొచ్చు కానీ అది సాధ్యం కాదు. కనుక ఇవాళ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే భారతీయ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఒకవేళ గెలిస్తే మత సామరస్యం ఏమవుతుంది? క్రిస్టియన్లు, దళితులు, ముస్లింలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డితో వచ్చేస్తే still still Jaganmohan Reddy will have an edge. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కూడా చాలా ఉన్నాయి. మిస్ గవర్నెన్సు, ఏకఛత్రాధిపత్యము, ఇక్కడలాగానే కేసీఆర్నే వన్ మ్యాన్ సెంటర్డ్ స్టో,
అదే అంటే పథకాలు, ఉచిత పథకాలు.
ఎవరు చెప్పిన మాట వినేది లేదు, కన్సల్టేషన్ లేదు, తనకు తోచింది చేయడం, ఇది ఆయన చేస్తున్నాడు. ఎట్లయితే తెలంగాణ ప్రజలు కేసీఆర్ యొక్క స్టైల్ను ఇష్టపడలేదు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి స్టైల్ ఆఫ్ గవర్నెన్స్ను ఇష్టపడకపోతే ఆ పార్టీ బాగా దెబ్బతింటుంది. కానీ ఆంధ్ర ప్రాంత ప్రజలు అట్లా ఆలోచిస్తారా, లేక భారతీయ జనతా పార్టీ వీళ్ళు వస్తే సమాజం నుండి ఈ సామరస్యం దెబ్బతింటుందని ఆలోచిస్తారా? ఒకటి, మైనారిటీస్ ఎట్లా ఆలోచిస్తారు అనేది కూడా ఒకటి ఉంది. కనుక మీకు టైట్గా ఉంది, కాంటెస్ట్ చాలా టైట్గా ఉంది.
ఓకే
కానీ T D P definitely will care.
Okay అంటే బస్ క్రియేట్ అయిందని అనుకోవచ్చా? అంటే ఎక్కడ చూసినా కూడా నలుగురిలో కూడా ఆ పార్టీ గె గెలుస్తుంది అని చెప్పేసి ఇట్లా తెలంగాణలో జరిగినట్టు.
అంటే వచ్చిన ప్రశ్న ఏంటంటే, అధికారంలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలో లేనటువంటి ఒక ప్రతిపక్ష పార్టీ, ఇవాళ ప్రతిపక్ష పార్టీకి వస్తున్న జనాన్ని చూస్తే ప్రజల్లో మూడ్లో ఒక మార్పు వస్తుందా? తెలంగాణ లాగానే అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా గెలవలేదా అని మనము పార్టీ గెలువ అంటే ఎన్నికల కంటే ముందు మనం మాట్లాడుకున్నాం, గెలిచే అవకాశాలు ఉన్నాయా, టీఆర్ఎస్ పార్టీకి ఇంకా బలం ఉంది కదా, ఇట్లా క్యాలిక్యులేషన్స్ మనకు కొన్ని ఉంటాయి.
అవును,
కానీ మనం ఎక్కడ అంచనా అంటే రా రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ ఇంప్రూవ్ అయింది అనేది ఒకటి మనం మన కొంత కేసీఆర్ స్టైలు కొంత ప్రజలకు నష్టం లేదు అనేది ఒకటి.
కర్ణాటక ఫలితాలు.
రెండవది, ఆయన తెరాస పార్టీ నుంచి ఎప్పుడైతే భరాసా పార్టీ అయ్యాడో ఆయన ఓడిపోతాడు, అట్లా మనము కొన్ని క్యాలిక్యులేషన్స్ చేసి వాళ్ళు బలహీనపడుతున్నారు, కాంగ్రెస్ బలపడుతుంది అనేది మనం ఇక్కడ అంచనా వేసాం. ఇప్పుడు అక్కడ ఆంధ్ర ప్రాంతానికి వచ్చేవరకు సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి స్టైల్ ప్రజలకు అట్లీస్ట్ మిడిల్ క్లాస్ వరకు అయితే నచ్చలేదు, వాడు తాను తోచించేస్తున్నాడు, క్యాపిటల్ సిటీ కట్టలేదు ఇంతవరకు అనేది జగన్మోహన్ రెడ్డి మీద ఒక ప్రధానమైనటువంటి ఒక విమర్శ ఉంది. ఐదేళ్ళు అయిపోయింది, క్యాపిటల్ సిటీ లేదు, పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి బాగా దెబ్బతిన్నది అనేది బాగా ఆంధ్ర ప్రాంతంలో మధ్యతరగతి వరకు అయితే చాలా బలంగా ఉంది. కనుక చంద్రబాబు నాయుడు అయితే ఎంత కాకుండా డెవలప్మెంట్ ఓరియంటెడ్, కొంత ఆయనకు ఒక ఐడియా ఆఫ్ డెవలప్మెంట్ ఉంది. తర్వాత తప్పేమో అమరావతి విషయంలో కొంత పొరపాటు చేశాడు ఆయన, ఇంకొక స్థలాన్ని చూజ్ చేసుకోవాల్సింది, it was a wrong join. కానీ కట్ ఆయన ఇప్పుడు ఐదేళ్ళు ఉండి ఉంటే తప్పకుండా అమరావతి ఒక ముఖ్య పట్టణంగా అయితే అయిపోయేది, ఒక వాళ్ళకు ముఖ్య పట్టణం అంటూ ఉండేది. ఆయన ఓడిపోవడం వలన జగన్మోహన్ రెడ్డి పోనీ అక్కడ తాను ఏదో ఒక సెంటర్ పెడతా అన్నవాడు ఆ బిల్డింగ్లు అవన్నీ కంప్లీట్ చేసి అక్కడ ఎగ్జిక్యూటివ్ సెంటరా లెజిస్లేటివ్ సెంటరా ఏదో ఒకటి పెట్టి ఇంకొక క్యాపిటల్ సిటీ డెవలప్ చేసినా ఆయన కొంత క్రెడిట్ ఉండేది. అమరావతిని పూర్తిగా వదిలేశాడు, మిగతా పట్టణాలు ఎక్కడేం డెవలప్ చేయలేదు, దానికి జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ ఇవన్నీ. కనుక జగన్మోహన్ రెడ్డికి చాలా డిసడ్వాంటేజ్ ఉంది.
అంటే పథకాలు ఏమైనా ప్లస్ అయ్యే అవకాశం లేకపోలేదంటారా? ఇటు అమ్మఒడి కానీ రైతు నేస్తం కానీ పథకాల గురించి, పథకాలు జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అయ్యే అవకాశం లేదంటారా?
ఎవరు అంటే జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి ఎవరై జగన్మోహన్ రెడ్డి పథకాలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసే అవకాశం లేకపోలేదంటారా?
అంటే అదే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కొలాప్స్ కాలే, కొలాప్స్ కాలే జగన్మోహన్ రెడ్డి అంటే ఎప్పుడైనా మీకు ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఉంటుంది. మీరు ఐదేళ్ళు పరిపాలించిన తర్వాత చంద్రబాబు నాయుడు అంత పెద్ద ఎత్తున ఓడిపోతున్నాడు మనం అనుకోలే కదా, కానీ అంత పెద్ద ఎత్తున ఓడిపోయాడు. ఆయన ఆశ్చర్యపోయాడు, ఏంటో నాకు ఇంత ఎక్కడ బేస్ లేకపోవడం ఏంటి. ఆయన కేవలం అమరావతి మీద కాన్సన్ట్రేట్ చేయడం, దాని గురించి హైటెక్ సిటీ సింగపూర్ గురించి మాట్లాడడం, అది జనానికి నచ్చలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే క్యాపిటలే లేదు, ఆయన ఏదో కొంత చేశాడు, ఈయన ఏం చేయలేదు.
దానివలన ఇక ఈయన మళ్ళీ ఐదేళ్ళు గెలిస్తే ఇక ఇదే పట్టణము ముఖ్య పట్టణం ఎక్కడ అనే కాంట్రవర్సీలో రేపు ఆంధ్ర ప్రాంతంలో ఒక సిటీ కానీ లేదా ఒక డెవలప్మెంట్ కానీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కానీ అసలు జీడిపి అంటే రేట్ ఆఫ్ గ్రోత్ కానీ కేవలం వ్యవసాయ రాష్ట్రంగా ఉండిపోతుంది. కేవలం విశాఖపట్నం తప్పించి వాళ్ళకి వేరే మార్గము మిగిలేదు. కనుక ఒకవేళ జనము డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తే చంద్రబాబుకి ఎడ్డు ఉంటుంది. లేదు మత సామరస్యాన్ని కాపాడాడు, తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి దగ్గర పోవడం అనేది కేవలము చంద్రబాబు నాయుడు తన పర్సనల్ సేఫ్టీ కొరకు పోయాడు.
ఓకే. ఇప్పుడు ఏపీలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న వ్యతిరేకత ఎక్కడంటే who killed బాబాయ్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అని చెప్పేసి ఇప్పుడు షర్మిలను సునీత గారు తిరుగుతున్నారు. ఏంటంటే ఇప్పుడు నిందితులనే జగన్మోహన్ రెడ్డి అంటే హత్య చేసిన వారికే టికెట్లు కేటాయించారు అని చెప్పేసి అటు షర్మిల చెప్తున్న పరిస్థితి, ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఈ యొక్క వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే మీరు పోయినసారి ఆయన గెలిచినప్పుడు ఆయన మీద కేసులు ఏమన్నా బెయిల్ మీద ఉన్నాడు కదా, జైల్లోనే ఉన్నాడు కదా, జైలు నుంచి బయటకు వచ్చే ఆయన పోటీ చేశాడు కదా. ప్రజలు ఎందుకో కొన్ని విషయాలని కంప్లీట్గా ఇగ్నోర్ చేస్తారు,
ఓకే.
అంటే మనం పట్టించుకోరు వాళ్ళు. ఆయన జైల్లో ఉన్నాడు కదా, ఏదో కరప్షన్ చేశారన్నారు కదా, బెయిల్ మీద ఉన్నాడు కదా, నిందుడు కదా, నేరస్తుడు కదా, ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా ఆయనకు పట్టం కట్టారు. వివేకానంద రెడ్డి హత్య విషయంలో కూడా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సహించిన ఆంధ్ర ప్రాంత ప్రజలు వివేకానంద రెడ్డి హత్య అసలు ఆయన అదే అధికారంలో రాకముందే జరిగింది. అది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది కాదు. అప్పటికే వివేకానంద రెడ్డి హత్య ఒక ఇష్యూగా ఉంది. అయినా పోయిన ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున గెలిచాడు. కనుక నేను అనుకుంటే అది పొలిటికల్ ఇష్యూగా రాయలసీమలో ఇలా చంపుకుంటారు అనేది ఒక నార్మల్ అయిపోయింది. వాళ్ళు వీళ్ళని చంపుకుని వీళ్ళని వాళ్ళని చంపుకోండి అనేది రాయలసీమలో ఫ్యాక్షనిస్టు కల్చర్ వలన చంపుకోవడం అనేది అది రాయలసీమలో మీరు వెళ్ళి కడప, కర్నూలు ఆ ప్రాంతానికి వెళితే ఈ చంపుకోవడం అనేది వాళ్ళు చాలా సహజంగా తీసుకుంటారు. ఈ చంపిండ్రు అనేది ప్రజలు చాలా సీరియస్గా తీసుకునేటువంటి అంశము కాదు. కనుక రాయల ఇప్పుడు మిగతా రెస్ట్ ఆఫ్ the ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో జరుగుతూనే ఉంటాయి. వివేకానంద రెడ్డిని చంపనేది ఎవరో వెనుక నుంచి చంపుకుంటూనే ఉన్నారు అని. కానీ వివేకానంద రెడ్డి హత్యకు కారణం ఎవరు, అసలు ఇట్లా జరగొచ్చునా వివేకానంద రెడ్డి అంటే ఒక మంచి మనిషిని చంపడం అని మొత్తంగా రియాక్ట్ కాకపోతే పోయిన ఎన్నికలనే రియాక్ట్ కావాలి. కనుక నేను అనుకోవడం ఆ ఇష్యూ పూర్తిగా ఎలక్షన్స్ను టిల్ట్ చేసేదాకా పోకపోవచ్చు.